ఇక కాళేశ్వరం కమిషన్ విచారణ స్పీడప్ అంటూ రేపటి నుంచి ఎంక్వైరీకి ఇంజనీర్లు, ఇప్పటికే వారికి నోటీసులు అంటూ కాళేశ్వరం కమిషన్ ఉంది కదా, కాళేశ్వరం మీద జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ కమిషన్ విచారణ స్పీడప్ చేస్తారట. సో స్పీడప్ చేస్తే రేపటి నుంచే ఎంక్వైరీకి ఇంజనీర్లు పోవాలట. ఇంజనీర్లకు ఎంక్వైరీ చేయడానికి సిద్ధమైపోయారు. వాళ్ళకి ఇప్పటికే నోటీసులు ఇచ్చారట. ఇగో గత నెల ఇరవై ఏడు వరకు అందిన డీటెయిల్స్ ను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. మూడు బ్యారేజీల డ్యామేజ్ పై ప్రధానంగా దృష్టి పెట్టిన కమిషన్ లక్ష్మి, సరస్వతి, పార్వతి ఈ మూడు పంప్ హౌస్లకు చెందిన చీఫ్ ఇంజనీర్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. వారు ఇచ్చే సమాధానం అఫిడవిట్ల రూపంలో అందజేయాలని సూచించనుంది అని చెప్పి పూర్తిగా ఒక్కసారి దీని గురించి ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మాటలు విని తప్పులు చేసే అధికారులకి ఇగో ఇట్లా శిక్షలు పడుతుంటాయి. ఇలా విచారణకు పోయారు కదా, విచారణకు పోతారు కదా రేపటి నుంచి. ఈ ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ లో అట్లనే ఉన్నారు, ఫోన్ ట్యాపింగ్ లో దొరికిన వాళ్ళు ఆడనే జైళ్ళలోనే ఉన్నారు, గొర్రెల స్కామ్ లో దొరికిన వాళ్ళు అక్కడనే ఉన్నారు. వాళ్ళు ఆ రోజు బాగుంటే చాలు, ఇప్పుడు దోసుకుంటే చాలు అన్నట్టుగా డిసైడ్ అయిపోతా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఏం అక్కర్నా, ఎలకాలం ఉండేటోడు వాడు నాయకుడు అంటాడు, ఒక ఐదేళ్లకు ఉంటాడు, పీక్తాడు, తర్వాత నువ్వు ఉండాలి సర్వీస్లా, ఆలోచన చేసుకోవాలి. సోయి లేదు. గత ప్రభుత్వాలల్లా చేసిన తప్పులకు ఐఏఎస్లు కూడా జైళ్ళలో పోయి మగ్గిర్రు, తెలియదా నీకు? అయినప్పటికీ ఆ టైంలో ఈ ఒత్తిళ్లకో లేకపోతే అప్పుడున్న సమస్యలకో లేకపోతే ఆయన కక్కుర్తికో ఆయన కక్కుర్తికో పూర్తిగా తప్పులు చేస్తారు. ఆ తప్పులు చేసిన తర్వాత విచారణకు పోవాల్సిన, ఆ తర్వాత అవసరమైతే శిక్షకు కూడా అర్హులైతారు, సో గురవుతారు. ఇలాంటప్పుడు ఆలోచన చేసుకోవాలి, ఎవడు ఎల్లకాలం ఉంటాడు, మరి ప్రజలు పెట్టిన జీతం ఇది, నాకు ప్రజలు ఇస్తున్నటువంటి జీతం, నేను ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్పి ఆ రోజు ఎందుకు ఉండవు నిక్కచ్చిగా? నాయకులు చెప్పిన మాటలు ఎందుకు వింటావు? నాయకులు చెప్పినట్టుగా చేసిన తర్వాత ఇబ్బందుల పాలయ్యేది ఎవడు? అది ఆలోచన చేసుకోవాలి. ఇక ప్రభుత్వ సలహాదారుగా కేశవరావు కేబినెట్ ర్యాంకుతో నియామకం, చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులు జారీ.